దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా చెప్దామా ఒకసారి? గట్టిగా చెప్దామా ఒకసారి? మరొకసారి చెప్దామా? హల్లెలూయా. మంచిది. ఈ పదిహేడవ మట్టల పండుగలోనికి చేరి వచ్చినటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట వందనాలు తెలియపరుస్తున్నాను. అలాగనే పెద్దలు, తండ్రి సమానులు బోయజ్ పాలయ్య గారికి, అలాగనే వారికి కుమారుడు ఎలిషారెడ్డి గారికి కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియపరుస్తున్నాను. గమనించినట్లయితే ఈ పండుగ ఆశ్చర్యకరమైనటువంటి పండుగ. ఎందుకంటే ఇంత పెద్ద గ్రౌండ్స్లో ఇంత మీటింగ్ జరగటం చిన్న పని కాదు. ఇది భారమైన పని, బాధ్యతతో కూడిన పని. ఇక్కడ మనం బ్యానర్ కనుక చూస్తే ఎందుకు ఇంత బరువు, ఇంత బాధ్యత అని అంటే, మనందరి కొరకు గాయపడినటువంటి, మనందరి కొరకు మృతి చెందినటువంటి, మనందరి కొరకు మరణపు ముళ్ళును విరిచి తిరిగి లేచిన ఆ పునరుత్థానుడైన క్రీస్తును ప్రకటించడానికి దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి అందుకొరకు ఈ ప్రయాస, ఈ బాధ్యత, ఈ పరుగు. ఎందుకంటే పౌలు చెప్పినట్టుగా గురి యొద్దకే పరిగెత్తుతున్నాను, కిరీటం కొరకు పరిగెత్తుతున్నానని వారి కుటుంబం అంతా కూడా కలిసి ఈ పరుగు పందెంలో కష్టమైన నష్టమైన పరిగెత్తుతున్నారు. వారితో కూడా మనందరూ రాత్రి వేళ చేరి ఉన్నామంటే ఇది ధన్యతగా భావిస్తున్నాం. కాబట్టి మరి ఈరోజు మరి వచ్చినటువంటి వారందరూ కూడా దయచేసి గమనించండి. రేపు వెల్లుండి కూడా ఈ కూటాలు జరుగుతాయి. మీరు వచ్చేటప్పుడు మీ కుటుంబ సభ్యులను, మీ ఇరుగు పొరుగు వారిని, మీ సంఘస్థులను తోడుకుని ఈ సభలలోనికి వచ్చి మరి దేవుని దాసులు అందిస్తున్నటువంటి శ్రేష్టమైన సందేశముని విని ఈ స్థలంలో నుంచి మీరు వెళుతూ ఈ సంఘాన్ని, ఈ కుటుంబాన్ని మీరు దీవించి వెళ్ళాలని ప్రభు పేరట ఈ మాటలను ముగిస్తున్నాను. మరి ఈ సమయం ఇచ్చినటువంటి మరి పెద్దలైన వారందరికీ మరొకసారి వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. Praise the Lord.